బ్రేకింగ్ న్యూస్: రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల యొక్క జీతాలపై తాజా వివరాలు అయితే రావడం జరిగింది. మరి డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్ల వివరాలు చూసే ముందు మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ముందుగా మీరు పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో, పెన్షనర్లతో షేర్ చేయండి. ఇకపోతే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల డిసెంబర్ నెల జీతాలు అలానే పెన్షనర్లకు సంబంధించిన పెన్షన్ల వివరాలు అయితే ప్రస్తుతం ఈ విధంగా ఉన్నాయి. ఇంకా పెన్షనర్ల పెన్షన్లు అయితే గ్రీన్ ఛానల్ దశలోనే ఉన్నాయని తెలుస్తుంది. అయితే కొత్త సంవత్సరంతో నిన్న కొన్ని డిపార్ట్మెంట్లకు మాత్రం జీతాలు జమ కావడం అయితే జరిగింది. అయితే Hindupur health department, Vijayawada municipal corporation సిబ్బందికి, తాడేపల్లిగూడెం ట్రెజరీ పరిధిలో కొంతమంది ఉద్యోగులకు జీతాలు జమ అయితే అయ్యాయి. మరి అదేవిధంగా ఎంటీఎస్ ఉపాధ్యాయులకు కూడా జీతాలు క్రెడిట్ అయినట్లుగా అయితే తెలుస్తుంది. ఇకపోతే కోఆపరేటివ్ డిపార్ట్మెంట్, న్యాయశాఖలో కొంతమందికి, హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, ఐటీఐ కళాశాల సిబ్బందికి, మున్సిపల్ సిబ్బందిలో కొంతమందికి జమ అయ్యాయి. ఇక ఇప్పుడు తాజాగా ఉద్యోగుల జీతాల బిల్లులు ఆర్బీఐ ఈక్వేర్కి అయితే చేరుకున్నాయి. మరి దానికి సంబంధించిన వివరాలు కూడా రావడం జరిగింది. కాబట్టి మరి మిగతా వారికి కూడా ఈరోజు సాయంత్రం లోపల జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.